హాయ్ అండి, అందరికీ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. మన Jr.NTR డైరెక్ట్గా ఒక హిందీ సినిమాలో చేయడం మనకు అందరికీ తెలిసిండేది. సో అదే ఇంకా war 2 cinema. War 2 అంటే హృతిక్ రోషన్ హీరో, హృతిక్ రోషన్తో Jr.NTR ఇద్దరు కలిసి ఒక పాన్ వరల్డ్ మూవీ అనమాట. ఇది పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మూవీ. అది పెద్ద భారీ బడ్జెట్తో, అది యశ్ రాజ్ ఫిల్మ్ వాళ్ళు హిందీ ఒక ప్రొడ్యూసింగ్ కంపెనీ అనమాట. అది ఇది చాలా భారీ సినిమాల్ని ఒక భారీ ఎత్తుగా అంటే భారీ బడ్జెట్తో చేసే ఒక నిర్మాణ సంస్థ అనమాట అది. ఆ సంస్థలో హృతిక్ రోషన్తో పాటు మన Jr.NTR కూడా చేశారనమాట. అంటే war 2 సినిమా చేశారు. ఆల్మోస్ట్ సినిమా షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. దాదాపు ఈ సినిమాకు ఆగస్ట్ 14వ తేదీ కూడా రిలీజ్ డేట్ ఫిక్స్ చేశారు. సో కాకపోతే ఈ సినిమా మన వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది. అదేవిధంగా మన తెలుగులో నుంచి ఎక్కువ డిమాండ్స్ వెళ్తుంది అనమాట. అంటే తెలుగులో ఎందుకంటే మన ఎన్టీఆర్ గారు దాంట్లో చేశారు కాబట్టి ఆయన కూడా ఒక లీడర్ అనమాట. హృతిక్ రోషన్తో ఒక హీరో అయితే ఎన్టీఆర్ గారు కూడా ఇంకో హీరో అనమాట. సో డ్యూయల్ హీరోలో దీంట్లో మన తెలుగు రాష్ట్రాల నుంచి ఒక భారీ డిమాండ్ అయితే ఉందన్నమాట. కాకపోతే మన తెలుగు వీళ్ళు యాక్చువల్గా యశ్ రాజ్ ఫిల్మ్ వాళ్ళు, ఈ సినిమా నిర్మాణ కంపెనీ వాళ్ళు ఈ సినిమాని ఓన్గానే ఈ ప్రపంచం మొత్తంగా ఓన్గానే రిలీజ్ అంటే వాళ్ళే రిలీజ్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాకపోతే మన తెలుగు నుంచి ఒక ఇద్దరు ప్రొడ్యూసర్స్ అనమాట వాళ్ళు, ఇంకా సితారా ఎంటర్టైన్మెంట్ వాళ్ళు నాగవంశీ గారు, ఇంకా ఏషియన్ సినిమా వాళ్ళు సునీల్, వీళ్ళిద్దరు అయితే ఈ సినిమా రేట్స్ కోసం అని అంటే తెలుగు రైట్స్ కోసం అంటే ప్రయత్నించారనమాట. ప్రయత్నిస్తే వాళ్ళు చెప్పిన రేట్ని చూసి వీళ్ళ కొంచెం దిమ్మ తిరిగిందనమాట. కాకపోతే ఆ తెలుగు రైట్స్ కోసమే war 2 సినిమాకు దాదాపు 100 కోట్లు చెప్పారంట. 100 కోట్లు చెప్తే ఇంకా ఇంకా ఏషియన్ పెయింట్ సునీల్ గారు అయితే అక్కడి నుంచి వచ్చేసారు. వచ్చేసి ఇంకా మన నాగార్జున గారు రజనీకాంత్ చేస్తున్న కూలీ మూవీ ఇంకా అది కూడా త్వరలోనే రిలీజ్ కాబోతుంది. సో ఆ సినిమా రైట్స్ అయితే ఆయన కొనేశారనమాట ఏషియన్ పెయింట్ సునీల్ గారు. కాకపోతే నాగవంశీ గారు స్టిల్ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ తెలుగు రైట్స్ ఖచ్చితంగా కానే కావాలి అనే ఉద్దేశంతో ఆయన ప్రయత్నాలు అయితే చేస్తున్నారనమాట. సో అతనికి ఆ రైట్స్ ఇస్తారా లేదా అనేది యాక్చువల్గా ఈ రేట్ను చూసే ఫస్ట్ మన ప్రొడ్యూసర్లు వచ్చేసారనమాట. వచ్చేయడంతో ఆ యశ్ రాజ్ ఫిల్మ్స్ అంటే ఆ నిర్మాణ సంస్థ వాళ్ళే మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే థియేటర్లతో వాళ్ళతో మాట్లాడి ఆ అగ్రిమెంట్స్ కూడా చేసుకుంటున్నారంట. ఈ తరుణంలో వీళ్ళు వచ్చి ఇంకా రైట్స్ మాకు కావాలని అడగడంతో ఇంకా దాని మీద ఇంకా డిస్కషన్ అయితే జరుగుతుందంట. కాకపోతే 100 కోట్లు ఒక తెలుగు రైట్స్ని 100 కోట్లు చెప్పడం అనేది వీళ్ళు కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది అనమాట. కాకపోతే సినిమా కానీ బాగుంటే ఖచ్చితంగా ఇంకా టాప్ స్టార్ హృతిక్ రోషన్ ఉన్నాడు, ఇంకా మన తెలుగు నుంచి అయితే Jr.NTR గారు. వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ ఉన్న ఇమేజ్ ప్రపంచవ్యాప్తంగా వీళ్ళకున్న క్రేజ్ అయితే ఖచ్చితంగా ఆ 100 కోట్ల బడ్జెట్ అనేది అసలు మ్యాటర్ కాదు అని అనిపిస్తుంది. కానీ చూడాలి, ఈ నాగవంశి అంటే ఇతను బాగా ట్రై చేస్తున్నాడు, ఇప్పటికీ ట్రై చేస్తున్నాడు. సో ఆ రైట్స్ అనేది నాగవంశిగా ఇస్తారా లేకపోతే వాళ్ళు ఓన్గానే రిలీజ్ చేసుకుంటారా అనేది ఇంకా కన్ఫర్మేషన్ లేదు. ఇంకొక న్యూస్ ఏంటంటే, ఇంకా మన తెలుగులో కొన్ని సినిమాల్లో ఒక కమెడియన్గా, కమెడీ అంటే స్త్రీ అనమాట, లేడీ కమెడియన్గా కొన్ని సినిమాల్లో అయితే ఒకప్పుడు, ఇప్పుడు కాదు, ఒకప్పుడు చాలా పాపులర్ అయిన ఒక మహిళ, ఒక లేడీ ఆర్టిస్ట్ అనమాట. ఆమె పేరు ఫాకీజా. అంటే ఆ ఫాకీజా అనే ఆ పేరు మోహన్ బాబు సినిమా అసెంబ్లీ రోడ్ సినిమాలో ఆమె ఆ క్యారెక్టర్ చేశారనమాట. ఆ క్యారెక్టర్ చేస్తే ఫాకీజా అనే ఆ క్యారెక్టర్ చాలా అద్భుతంగా పండింది. దాంతో ఆమె కూడా మంచి నేమ్ ఫేమ్ వచ్చింది. ఇంకా మన తెలుగు సినిమాలలో చాలా సినిమాలు చేశారు ఆమె, చాలా సినిమాలు చేశారు, కానీ ఇప్పట్లో లేవు. ఇప్పుడు ఆమె పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. సో ఇప్పుడు కనీసం ఆమెకు అంటే ఇల్లు గడవడానికి కూడా అవకాశం లేనట్టుగా అంత దీనస్థితికి వెళ్ళిపోయారనమాట. వెళ్ళిపోతే సో ఆమె ఇప్పుడు ఆమె యాక్చువల్గా ఆమెది తమిళనాడుకి వెళ్ళిపోయారు. కాకపోతే ఆమె ఎక్కువ సినిమా చేసింది మన తెలుగులోనే ఆమెకు మంచి గుర్తింపు కూడా ఉంది. కాకపోతే ఆమెకు ఏదైనా సహాయం చేయాలని మన తెలుగు రాష్ట్రాల సీఎంకు మరియు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆమె ఒక వీడియో ద్వారా విన్నవించుకున్నారనమాట. చాలా బాధాకరమైన విషయము. ఆమె ఆ వీడియోలో అయితే మీ కాళ్ళు కూడా పట్టుకుంటాను, నాకు ప్రస్తుతానికి ఇల్లు గడవట్లేదు, మాకేదైనా సహాయం చేయండి అంటే ఆమెకు ఆధార్ కార్డు అంటే తమిళనాడుకు సంబంధించిన ఆధార్ కార్డు ఉంది, అంటే డబ్బు అవసరమైతే లేదు, కాకపోతే ఏదైనా నాకు పెన్షన్ లాంటిది ఇలాంటిది ప్రొవైడ్ చేయండి అని మన తెలుగు రాష్ట్రాల అంటే సీఎంలకు వాళ్ళకు ఆమె విన్నవించుకుందనమాట. సో ఆమె ఒకప్పుడు మంచి వెలుగు వెలిగిన నటినే, చాలా సినిమాల్లో ఫాకీజాగా ఆ పేరు ఆమెకు ఇప్పటికీ అదే, ఆమె రియల్ పేరు ఏదో తెలియదు కానీ ఆమె ఇప్పుడు ఫాకీజా అంటే ఇప్పుడు బాగా గుర్తుండిపోయే మనిషి అనమాట. మంచి లేడీ కమెడియన్గా అప్పట్లో అయితే బాగా చేసింది, కానీ అప్పుడు ఏమైందో ఏమో తెలీదు. సరే ఉన్నప్పుడు అది దాని విలువ తెలియదేమో అనుకుంటాను, ఆ డబ్బు విలువ కానీ అది ఏం చేస్తారో ఎలా అవుతుందో తెలీదు. కానీ ప్రస్తుతం ఆమె దిగజారిపోయి అంటే పూట కూడా గడవని పరిస్థితుల్లో చాలా దారుణంగా ఉంది. ఇంతకుముందు సుమన్ టీవీ వాళ్ళు కూడా ఆమెతో ఇంటర్వ్యూ చేసి కొంతవరకు ఆర్థిక సహాయం అయితే చేశారు. ఏదో ఆమె అప్పుడు కూడా రిక్వెస్ట్ చేసుకుందనమాట, నాకు ఏదైనా ఒక చిన్న సీరియల్లో ఏదైనా ఒక చిన్న క్యారెక్టర్ దొరికినా కూడా నేను నా బ్రతుకు నేను బతుకుంటాను ఇట్లని. కానీ అప్పుడు ఏదో కొంతవరకు సహాయము అయితే చేశారు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఆమె పరిస్థితి చాలా దారుణం అయిపోయిందంట. సో కాకపోతే ఆమె అట్లా రిక్వెస్ట్ ఇంకా అంటే బ్రతిమాలుకుంటుందన్నమాట, ఏదైనా సహాయం చేయండి ఇలా అట్లని. సో చూడాలి ఎవరైనా సహాయం చేస్తారేమో. అంటే ఇలాంటి స్థితికి రావడం అనేది అంటే ఒకప్పుడు మనకు అలరించిన నటి నటులు ఇలాంటి పరిస్థితుల్లో చూస్తే కొంచెం బాధాకరంగానే ఉంటుంది. ఆమెనే కాదు, మన సావిత్రి గారి దగ్గర నుంచి చాలా మంది ఇలాంటి గొప్ప గొప్ప పెద్ద పెద్ద నటులు కూడా ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన నటి నటులు కొన్ని ఏండ్ల తర్వాత ఇంకా ఆ సందుల్లో గొంతుల్లో భిక్షాటన చేసుకోవడం, పెట్రోల్ బంక్లో పని చేసుకోవడం, సెక్యూరిటీ గార్డ్గా పని చేసుకోవడము, ఇలాంటి దారుణమైన స్థితిలో మనం చూస్తూ ఉంటాం. సో అంటే జీవితాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, డబ్బు ఉన్నప్పుడు అన్ని సర్ది చేసుకోవాలనేది అది వాళ్ళకు అది ఏమైందో తెలీదు. సో ఇలాంటి పరిస్థితుల్లో నటీనటులను చూస్తే కొంచెం బాధ కలుగుతుంది. సో ఏదేమైనా మనం ఏదైనా హెల్ప్ చేస్తే చేయొచ్చు. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. నమస్తే.